అందరికీ హాయ్, నా పేరు స్నేహ. Welcome to Tanguturi Sneha999. ఇవాళ ఫిష్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫుల్ ఫిష్ ఫ్రై. ఇది గండిపేట్ పాంప్లెట్స్ అంటాం మేము వీటిని. వీటిని ఫస్ట్ కొద్దిసేపు మజ్జిగలో నానబెట్టుకొని ఉప్పు పసుపు వేసి బాగా రాసి మంచిగా క్లీన్ చేసుకోవాలి. చేపల్ని బాగా క్లీన్ చేసుకుంటే స్మెల్ రాకుండా మంచిగా ఉంటుంది, లేకపోతే బాగా నీచు వాసన లాగా వస్తుంది. నేను 1 కేజీ తీసుకున్నాను చేపలు. 1 కేజీకి నాకు 4 ఫుల్ ఫిషెస్ వచ్చాయి. ఈ ఫిష్కి సరిపోయే మసాలా వేసుకోవాలి ఇప్పుడు మనకు మ్యారినేట్ గురించి. దానికి 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర మెంతాల పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా వేసుకొని కొంచెం ఆయిల్, కొన్ని వాటర్ వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోనే ఒక హాఫ్ లెమన్ పిండుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు దీని మసాలానంతా బాగా కలుపుకొని ఇందాక మనం తీసుకున్న ఫిషెస్కి అన్నిటికీ బాగా పెట్టేసేయండి. ఫిషెస్కి అన్నిటికీ పెట్టిన తర్వాత ఒక 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ ఈ ఫిషెస్ని డీప్ ఫ్రీజర్లో పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల మనం ఆయిల్లో వేసినప్పుడు, ఈ ఫిషెస్ని ఆయిల్లో వేసినప్పుడు మసాలా అంతా పోకుండా ఫిషెస్కే ఉంటుంది. మంచిగా మ్యారినేట్ కూడా అవుతాయి ఫిషెస్. తర్వాత ఒక పెంక పెట్టుకోండి. నాన్ స్టిక్ పెట్టట్లేదు నేను, ఐరన్ పెడుతున్నాను. ఈ ఐరన్ దాంట్లోనే కొంచెము ఆయిల్ వేసుకొని ఫస్ట్ కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ కరివేపాకు వేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఈ ఫ్లేవర్ ఈ ఫిషెస్కి కూడా బాగా పడుతుంది. ఇప్పుడు ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇందులోనే ఈ పాంప్లెట్స్ ఫిషెస్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఫిష్ వేయగానే కొద్దిసేపు అటు ఇటు అన్నారంటే ఫిష్ అతుక్కోదు అసలు. మనం అలాగే వదిలేసి అదే ఫ్రై అవుతుంది అని అనుకున్నాం అనుకోండి, అతుక్కుంటుంది. వేయగానే అటు ఇటు ఒక్కసారి కదిపామనుకోండి అస్సలు అతుక్కోదు. ఇలా ఫిష్ మొత్తం మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి ఒకసారి టిష్యూ పేపర్ పైన తీసుకోండి, ఆయిల్ అంతా వెళ్ళిపోతుంది. తర్వాత మనకి ఇష్టం వచ్చిన ప్లేట్లో సర్వ్ చేసుకొని పైన ఇందాక ఫ్రై చేసుకున్న కరివేపాకు, ఆనియన్స్, లెమన్తోని సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.